Welcome to our channel. రెండు వేల ఇరవై నాలుగు ఉగాది మరికొన్ని రోజుల్లో రాబోతుంది. ఈ యొక్క నూతన సంవత్సరము ఉగాది నుంచి Simharasi వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Simharasi జాతకులకు సంవత్సరం అంతా శని కుంభరాశిలో ఏడు ఇంట్లో, రాహు మీనరాశిలో ఎనిమిది ఇంట్లో మరియు కేతువు కన్యారాశిలో రెండు ఇంట్లో సంచరిస్తాడు. సంవత్సరం ప్రారంభంలో బృహస్పతి మేషరాశిలో తొమ్మిది ఇంట్లో సంచరిస్తాడు మరియు మే ఒకటి నుంచి వృషభ రాశిలో పది ఇంట్లో తన సంచారాన్ని కొనసాగిస్తాడు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో Simharasi లో జన్మించిన వ్యాపారస్తులకు ఈ సంవత్సరము వ్యాపారపరంగా మిశ్రమ ఫలితాలు వస్తాయి. సంవత్సరం అంతా శని గోచారం ఏడు ఇంట్లో ఉండటము, రాహు గోచారం ఎనిమిదింట్లో ఉండటం వల్ల వ్యాపారంలో కొంత మందకొడిగా సాగుతుంది. అయితే ఏప్రిల్ వరకు గురు గోచారము తొమ్మిది ఇంట్లో అనుకూలంగా ఉండటం వల్ల వ్యాపారం తక్కువ సాగినప్పటికీ ఆర్థికంగా అనుకూలంగా ఉండటం వల్ల పెద్దగా ఇబ్బంది పడే అవసరం లేదు. ఏడు ఇంట్లో శని గోచారం మరియు ఎనిమిది ఇంట్లో రాహు గోచారం వల్ల వ్యాపార భాగస్వామితో సమస్యలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఇద్దరి మధ్యలో అభిప్రాయ భేదాలు ఏర్పడటము మరియు మాట పెంటింపులు ఎక్కువ అవటం వల్ల వ్యాపారం పైన దృష్టి తగ్గుతుంది. రాహుగోచారం ఎనిమిది ఇంట్లో ఉన్నంతకాలం ఆర్థిక లావాదేవీల విషయంలో కూడా వ్యాపార భాగస్వామితో సమస్యలు ఏర్పడే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా వారి చర్యల కారణంగా లేదా వారి యొక్క సహకారం సరిగా లేనందువలన ముఖ్యమైన వ్యాపార ఒప్పందాలు పూర్తి కాకుండా మధ్యలో ఆగిపోయే అవకాశం ఉంటుంది. మీరు ఎంత ప్రయత్నించినప్పటికీ కూడా ఏదో ఒక కారణం చెప్పిన వారి సరైన సహకారం అందించక తప్పించుకొని తిరిగే అవకాశం ఉంటుంది. వీలైనంత వరకు గొడవలకు పోకుండా సామరస్యపూర్వకంగా సమస్యలు పరిష్కరించుకోవటం వల్ల వ్యాపారంలో ఏర్పడిన ఇబ్బందులు తొలగిపోతాయి. ఏడవింట్ల శని గోచారం కారణంగా వినియోగదారులతో తరచుగా సమస్యలు ఏర్పడటం లేదా వ్యాపార ఒప్పందాలు ఒక పట్టాన పూర్తి కాకపోవడం జరుగుతుంది. అంతేకాకుండా వ్యాపార ప్రదేశంలో చేసిన మార్పులు కూడా ఒక రకంగా మీ ఇబ్బందికి కారణమయ్యే అవకాశం ఉంటుంది. ఈ యొక్క సమయంలో న్యాయ సంబంధమైన చిక్కులకు దూరంగా ఉండటం మంచిది. ముఖ్యంగా పన్నులు కానీ ఇతర ప్రభుత్వ సంబంధ విషయాల్లో కానీ నిజాయితీగా ఉండటం వల్ల ఎటువంటి సమస్యలు రాకుండా వ్యాపారం కొనసాగుతుంది. గురు గోచారం మే ఒకటి వరకు అనుకూలంగా ఉండటం వల్ల వ్యాపారంలో సమస్యలు వచ్చినప్పటికీ సమయానికి ఎవరో ఒకరి రూపంలో మీ సమస్యకు అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా గతంలో చేసిన పెట్టుబడులు ఈ సమయంలో లాభాలు ఇవ్వటంతో ఆ డబ్బు వ్యాపార అభివృద్ధికి ఉపయోగపడుతుంది. మే ఒకటి నుంచి గురు గోచారం పదవింట్లో ఉంటుంది కాబట్టి ఈ సమయంలో వ్యాపార విషయంలో కానీ మీ దగ్గర పనిచేస్తున్న ఉద్యోగుల విషయంలో కానీ కొంత జాగ్రత్త అవసరం ఉంటుంది. ఉద్యోగుల సహకారం సరిగా అందకపోవటం లేదా వారి యొక్క సమయానికి పని మానేయటం వల్ల కూడా మీరు ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం అనేది ఉంటూ ఉంటుంది. ఈ సమయంలో వీలైనంత ఒకరిపై ఆధారపడకుండా మీ పనులు మీరు చేసుకోవటం వల్ల చాలా వరకు వ్యాపార పరంగా ఉండే సమస్యల నుంచి మీరు బయటపడడం అనేది జరుగుతుంటుంది. ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం Simharasi ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. మే ఒకటి వరకు గోరు గురువు గోచారం అత్యంత అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ సమయంలో వృత్తిలో అభివృద్ధి సాధ్యమవుతుంది.
ముఖ్యంగా చేసే పనులకు అదృష్టం కలిసి వచ్చి వృత్తిలో విజయం సాధిస్తారు. మీ పై అధికారులు మెప్పును పొందుతారు. అంతేకాకుండా మీరు కోరుకున్న చోటికి బదిలీ అవటం కానీ లేదా విదేశీయానం చేయటం కానీ చేస్తారు. మీ యొక్క ఆలోచనలు, మీ సృజనాత్మకత మీకు విజయాన్ని అందించడమే కాకుండా మీలో ఉన్న ప్రతిభకు సమాజానికి చూపిస్తుంది. ఒకటి ఇంటిపై గురుదృష్టి కారణంగా మీరు ఎంత శ్రమ అయినా ఓర్చుకొని ఉల్లాసంగా పనిచేస్తారు. కొత్తగా ఉద్యోగరీత్యా విదేశాలకు వెళ్లాలనుకునే వారికి సంవత్సరం ప్రథమార్థ అనుకూలంగా ఫలితాలు ఇస్తుంది. అంతేకాకుండా చాలా కాలం నుంచి కోరుకున్న పదోన్నతి కూడా సమయంలో సాధ్యమవుతుంది. మే నుంచి గురు గోచారం పదివింటికి మారటంతో వృత్తిపరంగా కొన్ని మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా పదోన్నతి కారణంగా మీరు క్షణం కూడా తీరిక లేకుండా పనిచేయాల్సి రావటం వస్తుంది. అలాగే గతంలో లాగా మీ సహోద్యోగుల సహకారం కూడా అందకపోవటం వల్ల మీరు ఒత్తిడికి లోని అవకాశం ఉంటుంది. ఈ సమయంలో గొప్పలకు పోయి మీరు సాధ్యం కాని పనులు చేయడానికి ప్రయత్నించకండి. ఈ సంవత్సరంలో అంత శని గోచారం ఏడు ఇంట్లో ఉండటం వల్ల మీ వృత్తిలో కొన్నిసార్లు ఎక్కువ శ్రమ కోర్చి పనిచేసేటప్పటికి తగిన గుర్తింపు లభించకపోవడం వల్ల మీరు నిరాశకు గురయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మే ఒకటి నుంచి గురువు గోచారం పదివింటిలో మారటంతో మీరు ఇతరుల నుంచి మీకు వృత్తి విషయంలో సవాళ్లు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. గతంలో మీరు సులువుగా చేసిన పనులు కూడా ఇప్పుడు మరి ఎవరి సహకారం లేకపోవడంతో కొంత ఇబ్బందితో పూర్తి చేయాల్సి వస్తుంది. శని దృష్టి ఒకటవ, తొమ్మిదవ మరియు నాలుగు ఇంటిపై ఉండటం వల్ల మీకు చేసే పనుల విషయమే అదృష్టం కలిసి వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ఎవరి సహాయం లేకుండా చేయాల్సిన ప్రయత్నించి మంచిది. ఒకవేళ ఎవరైనా సహాయం చేసిన తర్వాత ఆ పని గొప్పతనాన్ని మీకు మహా మహా సహాయం చేసిన వ్యక్తులు ఆపాదించుకునే అవకాశం ఉంటుంది. దీని కారణంగా మీకు రావాల్సిన గుర్తింపు రాకుండా పోతుంది. అంతేకాకుండా ఈ సమయంలో మీరు చేపట్టిన పనులు చేపట్టడానికి లేదా మీ వచ్చిన అవకాశాలు పోగొట్టడానికి సహోద్యోగులు కానీ ఇతరులు కానీ ప్రయత్నించే అవకాశం ఉంటూ ఉంటుంది. సింహరాశిలో జన్మించిన వ్యక్తులకు ఆర్థిక విషయంలో మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మే ఒకటి వరకు గురుగోచరం అనుకూలంగా ఉంది కాబట్టి ఈ సమయంలో ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. ఆదాయం పెరగటం వలన స్థిరాస్తి కొనుగోలు చేస్తారు. తొమ్మిది ఇంట్లో గురు గోచారం కారణంగా చాలా విషయాల్లో మీకు అదృష్టం కలిసి వస్తుంది. ఆదాయం పెరుగుతుంది. అయితే ఇటువంటి పరిస్థితుల్లో మే ఒకటి వరకే ఉంటుంది కాబట్టి కేవలం అదృష్టం మీదనే ఆధారపడటం మంచిది కాదు. ఐదో ఇంటి అధిపతి అయిన గురువు తొమ్మిది ఇంట్లో సంచరించడం వలన మరియు గురుదృష్టి ఒకటి, మూడు మరియు ఎనిమిది ఇంటిపై ఉండటం వల్ల ఆలోచనలు మరియు మీ పెట్టుబడులు సరైన మార్గం వెళ్ళటం వల్ల డబ్బు రాబడి పెరుగుతుంది. అంతేకాకుండా మీ పూర్వీకుల ఆస్తి కానీ వివాదాల కారణంగా మీకు ఆగిపోయిన ఆస్తులు ఈ సమయంలో మీకు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే గతంలో ఇచ్చిన ఎంతకాలం అయినప్పటికీ తిరిగి రాని డబ్బు ఈ సమయంలో తిరిగి వచ్చే అవకాశం ఉంది. మే ఒకటి నుంచి గురువు గోచారం పదివింటి మారుతుంది. గురు దృష్టి ధనస్థానంపై ఉండటం వల్ల వచ్చే ఆదాయంలో తగ్గుదల కనిపిస్తుంది. గతంలో చేసిన అప్పులు కానీ లోన్లు కానీ తిరిగి చెల్లించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంటుంది. ఆదాయం ఉన్నప్పటికీ డబ్బు తిరిగి చెల్లించాల్సిన పరిస్థితి కారణంగా గతంలో లాగా ఎక్కువ పొదుపు చేయలేరు. ఈ సమయంలో పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఒకటి ఇంటిపై మరి ఐదు ఇంటిపై శని దృష్టి కారణంగా తొందరపడి పెట్టే పెట్టుబడులు నష్టాలు తెచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా డబ్బు ఎక్కువగా వస్తుందని ఉద్దేశంతో రిస్క్ తీసుకుని పెట్టుబడులు పెట్టడం ఈ సమయంలో అస్సలు పనికిరాదు. ఈ సంవత్సరం అంతా రాహు గోచారం ఎనిమిది ఇంట్లో ఉంటుంది కాబట్టి ఇది ఖర్చులపై పెంచుతుంది. ఈ సమయంలో ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. చాలాసార్లు గొప్పలకు పోయి మీ శక్తిని మించి ఖర్చు చేసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీ నిర్లక్ష్యం కారణంగా లేదా ఇతరులు మిమ్మల్ని కావాలని రెచ్చగొట్టడం వల్ల ఈ విధంగా ఖర్చు చేసే అవకాశం ఉంటుంది. వీలైనంత వరకు డబ్బు అందుబాటులో ఉంచుకోకండి. అలా ఉంచుకున్నట్లయితే ఖర్చు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఈ మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మే ఒకటి వరకు గురువు గోచారం అనుకూలంగా ఉండటం వల్ల ఇంట్లో వివాహాది శుభకార్యాలు జరగడం కానీ, సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి జరగడం కానీ, లేదా గతంలో మనస్పర్ధలు ఏర్పడిన కుటుంబ సభ్యుల మధ్యన సఖ్యత ఏర్పడడం కానీ జరుగుతుంది. గురు దృష్టి ఐదు ఇంటిపై ఉండటం వల్ల ఈ సమయంలో మీ సంతానం వారి యొక్క రంగాల విజయం సాధిస్తారు. అంతేకాకుండా మీ తోబుట్టులతో సఖ్యత పెరుగుతుంది మరియు వారి యొక్క సహకారంతో ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు. శని గోచారం ఏడు ఇంట్లో ఉంటుంది కాబట్టి మీ జీవిత భాగస్వామితో అప్పుడప్పుడు మనస్పర్ధలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఇద్దరి మధ్యలో అవగాహన లోపించడం కానీ దాని కారణంగా ఒకరి లోపాలు ఒకరు ఎత్తి చూపడం జరుగుతుంది. అంతేకాకుండా మీరు చెప్పే వాటిని వితండవాదం చేయటం వల్ల మరియు చేయాల్సిన పనులు వాయిదా వేస్తూ ఉండటం వల్ల మీలో అసహనం పెరిగే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో వీలైనంత వరకు ప్రశాంతంగా ఉండటం, ఏవైనా గొడవలు జరిగినప్పుడు దాన్ని పెంచుకోకుండా తక్కువగా ఉండటం, ఏవైనా గొడవలు జరిగినప్పుడు దూరంగా ఉండటం మంచిది. మే వరకు గురు గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి సమస్యలు వచ్చినప్పటికీ సామరస్యపూర్వకంగా పరిష్కరించుకోగలుగుతారు. మే ఒకటి నుంచి గురు దృష్టి కుటుంబ స్థానంపై ఉండటం వల్ల కుటుంబంలో వృద్ధి ఏర్పడుతుంది. ఈ సమయంలో శని దృష్టి మరియు గురు దృష్టి నాలుగింటిపై ఉండటం వల్ల ఇంట్లో సమస్యలు రావడం లేదా ఉద్యోగరీత్యా వేరే ప్రాంతానికి వెళ్లాల్సి రావడం జరుగుతూ ఉంటూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలు మిశ్రమైన ఫలితాలు వస్తూ ఉంటాయి. మే ఒకటికి గురు దృష్టి ఒకటి ఇంటిపై మరియు ఐదు ఇంటిపై ఉంటుంది కాబట్టి ఈ సమయంలో ఆరోగ్యం బాగుంటుంది. గతంలో ఉన్న ఆరోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. మీరు ఉత్సాహంగా మీ పనులు చేయగలుగుతారు. ఈ సంవత్సరం అంతా శని గోచారం ఏడవ ఇంట్లో ఉండటం వల్ల ఆరోగ్య విషయంలో కొన్ని జాగ్రత్తలు అవసరము. మే వరకు ఆరోగ్యం బాగుంటుంది. మే నుంచి కొన్ని సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఏడవ ఇంట్లో శని కారణంగా ఎముకలు, కిడ్నీలు మరియు ఊపిరితిత్తుల సంబంధిత ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం అనేది ఏర్పడుతూ ఉంటుంది. ఈ సంవత్సరం అంతా రాహుగోచారం ఎనిమిదింట్లో ఉంటుంది కాబట్టి ఈ సమయంలో ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలు మరియు విష జ్వరములు లేదా ఎలర్జీలు వంటి ఆరోగ్య సమస్యలు ఈ సంవత్సరం మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. అయితే మే ఒకటి వరకు గురు గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ సమయంలో ఆరోగ్య పరంగా సమస్యలు ఎక్కువగా ఉంటుంది. అయితే మే ఒకటి గురు గోచారం పదవింట్లో ఉంటుంది కాబట్టి ఈ సమస్య ఈ సమస్య ఈ సమయంలో మాత్రం ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోవడం మంచిది. మీరు భోజన విషయంలో మరింత విశ్రాంతి విషయంలో సరైన శ్రద్ధ తీసుకుంటే రోగాల బారిన పడే అవకాశం అధికంగా ఉంటుంది. మానసిక ఒత్తిడి తగ్గించుకునే ప్రయత్నం నిరంతరం చేస్తూ ఉండండి. మిమ్మల్ని మీరు ఉత్సాహంగా ఉంచుకోండి. ముఖ్యంగా చదువు విషయంలో విద్యార్థులకు మిశ్రమ ఫలితాలు వస్తుంది. మే ఒకటి వరకు గురు గోచరం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ సమయంలో విద్యార్థులకు మంచి పురోగతి ఉంటుంది. వారు అనుకున్న విద్యాలయాల్లో ప్రవేశం పొందడమే కాకుండా పరీక్షల్లో కూడా మంచి మార్కులు ఉత్తీర్ణులవుతారు. గురు దృష్టి ఒకటి ఇంటిపై, మూడు ఇంటిపై మరియు ఐదు ఇంటిపై ఉండటం వల్ల వారు చదువుకోవాలని ఆసక్తి పెరగడమే కాకుండా కొత్త విషయాలు నేర్చుకోవాలని ఆసక్తి కూడా పెరుగుతూ ఉంటుంది. ఈ సంవత్సరం అంతా శని గోచరం ఏడు ఇంట్లో ఉండటం వల్ల శని దృష్టి ఒకటి మరియు నాలుగు ఇంటిపై ఉంటుంది. దీని కారణంగా మే ఒకటి తర్వాత చదువుపై ఆసక్తి ఉండడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు రాహుకు ప్రధానంగా పరిహారాలు ఆచరించాల్సి ఉంటుంది. సంవత్సరం ద్వితీయార్థంలో గురు గోచరం పది ఇంట్లో మిశ్రమ ఫలితాలు ఇస్తుంది కాబట్టి గురువుకు పరిహారాలు ఆచరించాల్సి ఉంటుంది. ఈ సంవత్సరం అంతా శని గోచారం ఏడు ఇంట్లో ఉండటం వల్ల శని కారణంగా వృత్తి వ్యాపారాల్లో, కుటుంబ విషయాల్లో సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి చెడు ప్రభావం తగ్గడానికి శనికి పరిహారాలు ఆచరించండి. ప్రతిరోజు లేదా ప్రతి శనివారం శనికి పూజ చేయడం, శని స్తోత్ర పారాయణ చేయడం చాలా మంచిది. ఈ సంవత్సరం మే ఒకటి నుంచి గురు గోచారం పది ఇంట్లో మిశ్రమ ఫలితాలు ఇస్తుంది కాబట్టి గురువు ఇచ్చే చెడు ప్రభావాలు తగ్గడానికి ప్రతిరోజు ప్రతి గురువారం గురు స్తోత్ర పారాయణం చేయడం మంచిది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.